పులి ఏకంగా జనవాసాల మధ్య పట్టపగలు సంచరించడంతో ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం నేవీ కాలనీలో పులి సంచరిస్తూ కనిపించింది. ఇలా కెమెరాకి చిక్కింది. రాంబిల్లికి సమీపంలో నేవీ కాలనీలో నిర్మాణంలో ఉన్న ఇంటి సమీపంలో దర్జాగా పులి కూర్చుంది. దీంతో పరిసర గ్రామాల ప్రజలకి కంటి మీద కునుకు లేకుండా పోయింది. రాంబిల్లి మండలం జడ్చింతువ, వైలోవ, రాజకోడూరు, పెదకల్లపల్లి అలా రోడ్డు దాటితే పంచదారల కొండగా ఆనుకొని ఉన్న గ్రామాల ప్రజలు అప్రమత్తం కావాలి. రెండు మీటర్లకు మించి పొడవున్న పులి ప్రత్యక్షం కావడంతో పశువులకు, పసిపిల్లలకు రక్షణ కరువైంది. ఆవులు, మేకల పెంపకందారులకు భయభ్రాంతులకు గురవుతున్నారు. అటవీ శాఖ అధికారులు అప్రమత్తం కావాలి. గ్రామ నాయకులు పులి బోన్లో బంధించే వరకు చర్యలు వేగవంతం చేయాలి. వన్యప్రాణుల నుంచి ముప్పు లేదని ప్రజలకి భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అధికారులు త్వరితగతిన చర్యలు చేపట్టాలని రాంబిల్లి, అచ్యుతాపురం మండలాల ప్రజలు కోరుతున్నారు.